కార్యాలయంలో ఈటల మీడియాతో మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో ఆశీర్వదించిన తెలంగాణ ప్రజలకు ఈటల కృతజ్ఞతలు చెప్పారు. రాష్ట్ర ప్రజలు మోదీ మూడోసారి ప్రధాని కావాలని కోరుకున్నారని, అందుకే అసెంబ్లీ ఎన్నికల కంటే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటు బ్యాంకు 35 శాతానికి పెరిగిందన్నారు. మల్కాజ్గిరి, మహబూబ్నగర్ నియోజకవర్గాలు తనవేనన్న రేవంత్ రెడ్డికి ప్రజలు తగిన బుద్ధి చెప్పారన్నారు. ఇండియా కూటమి అధికారం చేపడుతుందంటూ వెకిలి మాటలు మాట్లాడుతున్నారని, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం 5 ఏళ్లు అధికారంలో ఉండడం ఖాయమన్నారు. నెహ్రూ తర్వాత మూడోసారి ప్రధాని కాబోతున్న నేతగా మోదీ చరిత్రలో నిలిచిపోతారని ఈటల పేర్కొన్నారు.
అభ్యర్థులని నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించినటువంటి తెలంగాణ ప్రజానికానికి శిరస్సు వంచి నమస్కరించి చెప్పే రెండు మాటలు ఏంటంటే, కేంద్రంలో మళ్ళీ అధికారం ఉండేది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారే కాబట్టి దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రగతి పథంలో నడవాలన్నా, పేదలకు వెల్ఫేర్ యాక్టివిటీ ఫలాలు అందాలన్నా, దేశ ప్రజల ఆత్మగౌరవం ప్రపంచ చిత్రపటం మీద ఎగరాలన్నా మోడీ గారికే మా ఓటు. 14-15% ఉన్న భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ ప్రజల ఆశీర్వాదం ఇవాళ 35% పెరిగింది. ఎవరు ఊహించని పద్ధతిలో 35% పెరిగింది. మొన్నటి ఓటు బ్యాంక్ అంటే ఏం పెరగలే. ఇవాళ తెలంగాణలో 8 సీట్లని భారతీయ జనతా పార్టీకి, 8 సీట్లని ఇవాళ ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి స్పష్టమైన తీర్పుని, సంకేతాన్ని తెలంగాణ ప్రజలు అందించారు. ఈ దేశంలో మొదటి నుంచి కూడా 1952 మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక జవహర్లాల్ నెహ్రూ తప్ప ఎవరు కూడా మూడోసారి ఎన్నిక కాలే. ఇవాళ మళ్ళీ ఆ ఘనత నరేంద్ర మోడీ గారికి మాత్రమే దక్కింది.